గత నెల రోజులుగా హోరెత్తిస్తున్న వరంగల్ పార్లమెంట్ ఎన్నికల ప్రచార పర్వం శనివారం సాయంత్రంతో ముగిసింది. దీంతో సోమవారం జరగాల్సిన పోలింగ్పై అధికారులు దృష్టి సారించారు. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పటికే పోలింగ్ స్టేషన్లో ఏర్పాట్లు, ఈవీఎంల బందోబస్తు, అధికారుల ఉద్యోగుల కేటాయింపు పూర్తి చేశారు. సోమవారం జరిగే పోలింగ్కి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా పోలీసు అధికారులు పటిష్టమైన బందోబస్తు చేపడుతున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఆధ్వర్యంలో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో ఫ్లాగ్ మార్చ్ చేపట్టారు. నగర పోలీసులే కాకుండా ప్రత్యేక పోలీస్ దళాలు కవాతు చేశారు. చివరి రోజు వరంగల్ పార్లమెంటు పరిధిలో పెద్ద ఎత్తున ప్రచారాన్ని నిర్వహించారు. చివరి రోజు కావడంతో ఆయా పార్టీలు అభ్యర్థులు బైక్ ర్యాలీలు, కార్నర్ మీటింగ్లో, మీడియా సమావేశాలు ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ కడియం కావ్య, బీజేపీ అభ్యర్థిగా ఆరూరి రమేష్, బీఆర్ఎస్ అభ్యర్థిగా డాక్టర్ సుధీర్ కుమార్లో పోటీ చేస్తున్నారు. వీరితో పాటు దాదాపు మరో 40 మంది ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు. అయినప్పటికీ వరంగల్ పార్లమెంటు పరిధిలో త్రిముఖ పోటీ నెలకొంది. జూన్ 4వ తేదీన ఫలితాలు వెల్లడి కానున్నాయి. అదేవిధంగా నిబంధనలను అనుసరించి మద్యం దుకాణాలు మూసివేశారు. శనివారం సాయంత్రం 6 గంటలకు మూసివేసిన వైన్స్, రెస్టారెంట్లను తిరిగి సోమవారం సాయంత్రం 6 గంటల తర్వాత తెరవనున్నారు.